నమస్కారం, ఎన్ఎస్టీవీ న్యూస్ కి స్వాగతం. నా పేరు సంధ్య. ముందుగా వార్తల్లోని ముఖ్యాంశాలు.
అత్యుత్తమ బోధనా ద్వారా అగ్రశ్రేణిలో ఫలితాలను సాధించవచ్చని మరియు ఉజ్వల భవిష్యత్తుకు పునాది అని ఆల్ ఫోర్స్ విద్యాసంస్థల అధినేత డాక్టర్ వి నరేందర్ రెడ్డి స్థానిక వావిలాలపల్లిలో ఆల్ ఫోర్స్ టైనీ టాట్స్ ప్రాంగణంలో పదవ తరగతి ఫలితాలలో ఆల్ ఫోర్స్ గ్రూప్స్ ఆఫ్ స్కూల్స్కు చెందిన విద్యార్థులు అత్యుత్తమ టెన్ జీపీఏలు సాధించడం పట్ల ఏర్పాటు చేసిన సమావేశంలో ముఖ్య అతిథి హాజరై మాట్లాడారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ ఆల్ ఫోర్స్ గ్రూప్ ఆఫ్ స్కూల్స్కు చెందిన అత్యధికంగా నూట ముప్పై ఐదు మంది విద్యార్థులు టెన్ జీపీఏలను సాధించడం చాలా గొప్ప విషయమని తెలుపుతూ, జిల్లాలలో అగ్రగామిగా కొనసాగడం చాలా స్ఫూర్తిదాయకమని తెలుపుతూ, అత్యుత్తమ ఫలితాలకు ఆల్ ఫోర్స్ నిర్వచనమని చెప్పారు. నూట ముప్పై తొమ్మిది మంది విద్యార్థులు నైన్ పాయింట్ ఎయిట్ జీపీఏ సాధించారని మరియు నూట పదమూడు మంది విద్యార్థులు నైన్ పాయింట్ సెవెన్ జీపీఏ సాధించారని తెలిపారు. పదకొండు వందల నలభై మంది విద్యార్థులకు గాను ఏడు వందల నలభై ఏడు మంది విద్యార్థులు నైన్ జీపీఏ సాధించడం విశేషమని తెలిపారు. అత్యుత్తమ ప్రదర్శన కనబరిచిన విద్యార్థులకు ఎల్లప్పుడూ ప్రోత్సాహాన్ని అందిస్తున్న తల్లిదండ్రులకు మరియు విజయ పరంపరను కొనసాగించడానికి అహర్నిశలు కృషి చేస్తున్న ఉపాధ్యాయులకు మరియు సిబ్బందికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేశారు.
ఆల్ఫోర్స్ మరోసారి ప్రభంజనం సృష్టించింది. Almost all one thirty five ten G P As, eleven hundred and forty students గాను మరి నూట ముప్పై ఐదు మందికి టెన్ జీపీఏలు. ఈ సంవత్సరం చూసుకున్నట్లయితే రాష్ట్ర వ్యాప్తంగా మరి పేపర్లు కొంచెం మోడరేట్ ఉన్నా కూడా టెన్ జీపీఏలు ఎందుకు మరి అంత ఎక్కువ కనబడట్లేదు. బట్ అయినా పర్లేదు, ఆల్ఫోర్స్లో మాత్రం గతంలో మేము సాధించిన నూట తొమ్మిది టెన్ జీపీఏలను బ్రేక్ చేస్తూ మరి ఈసారి నూట ముప్పై ఐదు టెన్ జీపీఏలు రావడం జరిగింది. ఓవరాల్గా పన్నెండు స్కూళ్ళను చూసుకున్నట్లయితే మాకున్న పన్నెండు బ్రాంచుల్లో నుంచి ఎనిమిది బ్రాంచులు వంద శాతం రిజల్ట్ రావడం జరిగింది. ఒక నాలుగు బ్రాంచుల్లో మాత్రం ఏడుగురు చిన్నారులు ఫెయిల్ కావడం జరిగింది. మరి ముఖ్యంగా even nine G P A and above కూడా చూసుకున్నట్లయితే seven hundred and forty seven students, eleven forty మొత్తం స్టూడెంట్స్ అయితే ఏడు వందల నలభై ఏడు మంది చిన్నారులకు తొమ్మిది మరియు ఆ పైన జీపీఏ కూడా రావడం జరిగింది. అంటే దీన్ని బట్టి తెలుస్తుంది ఆల్ఫోర్స్లో ఒక్క సెక్షన్, ఒక్క స్కూలు, ఒక్క ర్యాంకర్ అని కాకుండా ఓవరాల్గా అందరినీ పిల్లల్ని ఫోకస్ చేస్తున్నట్టుగా ఇక్కడ మనకు అర్థమవుతూనే ఉన్నది. మరి ముఖ్యంగా ఇక్కడ కొన్ని స్కూళ్ళు చూసుకున్నట్లయితే ఐఐటి నీట్ ఫౌండేషన్లో ఉన్నాయి. అంటే ఓన్లీ లాస్ట్ త్రీ మంత్స్ మాత్రమే వీళ్ళు ఎస్ఎస్సికి ప్రిపేర్ అయి ఉన్నారు. అయినా పర్లేదు, మరి అద్భుతమైన ఫలితాలు తీసుకొచ్చారు. ముఖ్యంగా కరీంనగర్లో ఉన్న కొత్తపల్లి school twenty five percent of the స్టూడెంట్స్కి టెన్ జీపీఏ వచ్చాయి. వావిలాలపల్లి కరీంనగర్ స్కూల్లో కూడా twenty five percent of the స్టూడెంట్స్కి టెన్ జీపీఏ రావడం జరిగింది. కాబట్టి ఈ సందర్భంగా మరి తల్లిదండ్రులకి, తర్వాత స్టాఫ్ అందరికీ కూడా నేను ధన్యవాదాలు తెలియజేస్తున్నాను వారి యొక్క అమూల్యమైన సపోర్ట్కి. పదవ తరగతి మార్కులు అంత ఇంపార్టెంట్ అనేవి కాకపోయినా కూడా జీవితంలో మొట్టమొదటి సర్టిఫికెట్ ఒక ఫుల్ జీపీఏతో ఉండడం అనేది పిల్లలకు ఒక ఉత్సాహాన్ని అందిస్తుందని చెప్పేసి నేను భావిస్తున్నాను. మరి వీరందరూ కూడా రాబోయే రోజుల్లో వారి ఇంటర్మీడియట్, ఐఐటి, నీట్ కోచింగ్ కూడా ఇదే స్ఫూర్తితో బాగా చదివి మరి ఆల్ఫోర్స్ యొక్క కీర్తి ప్రతిష్టను ఇంకా ఇనుమడింపజేసే విధంగా వాళ్ళ రెండేళ్ల జర్నీ ఉండాలని చెప్పేసి కోరుతున్నాం. మరి టెన్ జీపీఏ వచ్చిన పిల్లలందరికీ కూడా ఈ రాష్ట్ర వ్యాప్తంగా ఆల్ఫోర్స్ విద్యా సంస్థల్లో ఎక్కడ జాయిన్ అయినా కూడా వారందరికీ ఇంటర్మీడియట్, ఐఐటి, నీట్లో ఇరవై ఐదు శాతం ఫీజు రాయితీలు ఇస్తున్నాం. వాళ్ళందరూ కూడా ఐదవ తేదీలోగా మరి ఆ కన్సర్న్ కాలేజెస్ ప్రిన్సిపాల్స్ని కలవాల్సిందిగా కూడా మనం కోరడం జరుగుతుంది. ఇక్కడ స్కూల్లో మరి ఓన్లీ మార్కులు, జీపీఏ అనేది కాకుండా మేము మరి పిల్లలకు ఒక ఆల్రౌండ్ డెవలప్మెంట్ విధంగా స్పోర్ట్స్కి ప్రియారిటీ ఇస్తున్నాం, ఎక్స్ట్రా కరికులర్ యాక్టివిటీస్కి ప్రియారిటీ ఇస్తున్నాం, పిల్లల కమ్యూనికేషన్ స్కిల్స్కి కూడా ప్రియారిటీ ఇస్తున్నాం. అంటే పిల్లలు ఎలాంటి ఒత్తిడి అనేది లేకుండా ఆడుతూ పాడుతూ స్కూలింగ్ అనేది ఆల్ఫోర్స్లో జరుగుతుంది. మరి ఎప్పటికప్పుడు మా యొక్క సిస్టమ్స్ని అప్గ్రేడ్ చేసుకుంటూ కరికులంని కూడా ఇంప్రూవైజ్ చేసుకుంటూ ముందుకు వెళ్తుంది ఆల్ఫోర్స్. రాబోయే రోజుల్లో కూడా ఈ తెలంగాణ రాష్ట్రంలో ఆల్ఫోర్స్ మరి విద్యారంగంలోనే ఒక దిక్సూచిగా ఈ తెలంగాణకి ఒక ఆణిముత్యము ఆల్ఫోర్స్ లాగా మేము ఉంటామని చెప్పేసి కోరుకుంటూ రాబోయే ఐఐటి అడ్వాన్స్ తర్వాత నీట్లో కూడా ఇంతకంటే మెరుగైన ఫలితాలు సాధిస్తామని చెప్పేసి మరొకసారి మరి ఉత్తమ ఫలితాలు సాధించిన పిల్లలందరికీ నేను మనస్ఫూర్తిగా అభినందన తెలియజేస్తున్నాను. మాకు సహకరిస్తున్న తల్లిదండ్రులు కూడా కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను.
All because of our management. They taught us everything. They encouraged a lot for us, and every day they keep on encouraging us. Especially our V N R, V N R sir encouraged us a lot, and this success will be continued forever. So you can see a lot of ten, ten G P S from Alphores. This all because of our management. Yeah, I'm very happy.
Thank
Bhagavati Harshita. I'm from eTechno branch, and I'm really happy here to share uh, the success here. Now I'm here just because of uh, the management and the great cooperation and the motivation and the guidelines which is given by our chairman sir and also principal sir. And I believe that uh, our teachers, parents, and corporate uh, cooperation of management and also chairman sir and principal ma'am are uh, very success. And also, I believe that they are the part of my success, and the teachers paved the way for our success. And this will be continued in uh, here also.
you.
Purva from Alphores E-Techno campus, which is there in the Kottapalli campus. First of all, I feel very glorious and ambitious for scoring ten G P A. First of all, I thank our chairman, sir, Doctor V. Narendra Reddy Garu, and our management and the staff. The motivation which our management and staff gave to us made to achieve this ten G P A. First of all, I feel very uh, lucky and uh, And very happy to study in the campus of Alphores E-Techno, which is located in the Kottapalli, Karimnagar. Uh, the motivation which the staff gave to us made us to achieve this ten G P A. Now I take this step as a motivation, and I, I feel I, I feel that I could. Um, I could achieve greater success in my intermediate studies even. And at last, I thankful my parents as Bhaskar and as Sarita. Uh, thank you. Thank you for the staff and management. Thank you, sir, for providing such a standard education. Thank you.
Nirmal branch, V Manaswini, ten G P A. Okay. All the students now come from the Nirmal. Nirmal students, you are requested to stand to Nirmal branch, followed by Gopala Peta. Gopala Peta branch students, you are also requested to be ready to the right side of the dais. Now, it's from Nirmal, L. Lohit.